రాజధానిలో చేస్తున్న నిర్మాణాలన్నీ భవిష్యత్తు అవసరాలకి తగినట్లుగా అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మాణం చేస్తున్నారు. ఇప్పుడు మనం సీడ్ యాక్సెస్ రోడ్ లో ఉన్నాము. ఈ ఈ రాజధానిలోని అన్ని రోడ్లకి కూడా రెండు పక్కల రెండు రకాలైన నిర్మాణాలు చేస్తున్నారు. ఇప్పుడు మనం తీసుకుంటే ఎల్హెచ్ఎస్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నాము. ఇక్కడ చూస్తే అది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం, యూజీడీ కోసం ఏర్పాటు చేసినటువంటి లైన్. ఇది ఐసిటి డక్ట్ అంటారు. ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ కోసం నిర్మించింది. దీంట్లో పవర్ అండ్ కమ్యూనికేషన్ కి సంబంధించిన కేబుల్స్ కోసం ఏర్పాటు చేసింది. ఇది తీసుకుంటే గనక వర్షపు నీటి కోసం ఏర్పాటు చేసినటువంటి కాలువ. ప్రతి రోడ్డుకి ఎడం వైపున ఇట్లాంటి నిర్మాణం ఉంటుంది. ఇది ఎల్హెచ్ఎస్. ఇప్పుడు మనం ఆర్హెచ్ఎస్ చూద్దాం. ఇప్పుడు మనం సీడ్ యాక్సెస్ రోడ్ కి ఆర్హెచ్ఎస్ రైట్ హ్యాండ్ సైడ్ కి వచ్చాము. ఇక్కడ మీరు చూసినట్లయితే గనక ఈ కనిపిస్తున్న పైప్ లైన్ మంచినీటి పైప్ లైన్, ఆ పక్కనది వర్షపు నీటి కోసం ఏర్పాటు చేసినటువంటి కాలువ. రాజధానిలో ఉన్న అన్ని రోడ్లకి కూడా రెండు వైపులా ఇవే రకమైన నిర్మాణాలతో ఏర్పాటు చేస్తున్నారు.